గతంలో ఎన్నడూ చూడని విపత్కర పరిస్థితులు వైసీపీ చూస్తోంది. జగన్మోహన్ రెడ్డి కలలో కూడా ఊహించి ఉండరు ఇలాంటి పరిస్థితి పార్టీకి తనకి వస్తుందని. గత ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి పార్టీ గడ్డుకాలాన్ని ఎదుర్కొంటోంది. చాలామంది సీనియర్ నాయకులు కూడా ఆయన వెన్నంటి ఉన్న వాళ్ళు కూడా దూరం అవుతూ ఉన్నారు. కొందరు పలు పార్టీల్లో జాయిన్ అవుతుంటే మరికొందరు రాజకీయంగా దూరం అవుతూ ఉన్నారు. 151 స్థానాల్లో ఘన విజయం సాధించిన ఆ పార్టీ 2024 ఎన్నికల్లో కేవలం 11 స్థానాలకు పరిమితమైంది. అంటే అత్యంత దారుణమైన పరిస్థితినే చెప్పాలి ఒక పార్టీకి. 175 అసెంబ్లీ స్థానాలకు గాను కూటమి 164 సీట్లు కైవసం చేసుకుంది. అధికార వైసీపీ కేవలం 11 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. అంతేకాదు, పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకులు, జగన్మోహన్ రెడ్డికి వెన్నంటి ఉండే నేతలు, మంత్రులు అందరూ కూడా ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. 11 సీట్లలో మాత్రమే విజయం సాధించి చివరికి ప్రతిపక్ష హోదా కూడా సాధించలేకపోయింది పార్టీ. 4 పార్లమెంట్ స్థానాలకు మాత్రమే ఆ పార్టీ పరిమితమైంది. ప్రభుత్వ వ్యతిరేకత, ప్రజా ఆగ్రహంతో వైసీపీ కంచుకోటలు బద్దలయ్యాయి. వైసీపీ ఘోర ఓటమితో ఆ కేడర్ డేలా పడింది. మరోవైపు పార్టీకి కీలక నేతలు కూడా రాజీనామా చేస్తున్నారు. పార్టీ అధికారంలో ఉన్న సమయంలో పదవులు అనుభవించిన నేతలు రాజీనామా చేసి బయటకు రావడం నిజంగా అందరికీ కూడా బాధ కలిగిస్తోంది. పార్టీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి కూడా ఇటీవల పార్టీతో పాటు రాజ్యసభ పదవికి కూడా రాజీనామా చేశారు. కీలక ప్రకటన చేశారు. పార్టీ నుంచి వెళ్లేవారు తప్పిస్తే పార్టీలోకి వచ్చే నేతలెవరూ అసలు కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో గత ఎన్నికల ముందు పార్టీని వీడిన నేత తిరిగి వైసీపీలోకి ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నారట. ఆ నేత మరెవరో కాదు, సీనియర్ నాయకుడు కాపు రామచంద్రారెడ్డి. గత సార్వత్రిక ఎన్నికల ముందు ఆయన వైసీపీని వీడి బీజేపీలో చేరారు. రాయలసీమలో అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం నుంచి పలుసార్లు ఎమ్మెల్యేగా కాపు రామచంద్రారెడ్డి విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించి ఆయనకు తిరిగి టికెట్ ఇవ్వడానికి జగన్ నిరాకరించారు. దీంతో ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. కాంగ్రెస్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం మెరుగవ్వలేదు. అదే సమయంలో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు కుదరడంతో ఆయన బీజేపీలోకి వచ్చారు. గత ఎన్నికల్లో ఏపీఐఐసీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న మెట్టు గోవింద్ రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. టీడీపీ నుంచి కాల్వ శ్రీనివాసులు ఇక్కడ విజయం సాధించారు. ఓడిపోయిన తర్వాత మెట్టు గోవింద్ రెడ్డి పార్టీలో పెద్దగా యాక్టివ్గా లేరు. ఇక బెంగళూరులో ఉంటూ వ్యాపారాలు చూసుకుంటున్నారు. పార్టీ కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొనడం లేదు. దీంతో పార్టీ క్యాడర్ తీవ్ర నిరాశలో ఉంది. ఇదే సమయంలో కాపు రామచంద్రారెడ్డి సైతం తిరిగి వైసీపీలో చేరాలని చూస్తున్నారట. ఇది ఇప్పుడు నియోజకవర్గంలో, జిల్లాలో ప్రచారం జరుగుతోంది. బీజేపీలో పెద్దగా ప్రాధాన్యత లేకపోవడంతో తిరిగి ఆయన తన సొంత గూటికి చేరుకోవాలని చూస్తున్నారు. జగన్తో తనకున్న సాన్నిహిత్యం కారణంగా తిరిగి వైసీపీలో చేరాలని చూస్తున్నట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. అయితే అన్నీ అనుకున్నట్టు జరిగితే జగన్ జిల్లాల పర్యటన సమయంలో ఆయన వైసీపీలో చేరే అవకాశాలు ఉన్నాయంటున్నారు సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు. చూడాలి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో.